నమస్తే, welcome to today eighteen news. భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా తక్షణమే క్షమాపణలు చెప్పాలని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ కరీంనగర్ జిల్లా కమిటీ నిరసన వ్యక్తం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా అమిత్ షా దిష్టిబొమ్మల దగ్ధం కార్యక్రమాన్ని నేపథ్యంలో కరీంనగర్లోని గీతాభవన్ చౌరస్తా వద్ద అమిత్ షా దిష్టిబొమ్మను దగ్ధమును పోలీసులు అడ్డుకొని గుంజుకున్నారని కేవీపీఎస్ నాయకులు తెలిపారు.
భారత పార్లమెంటులో బాబాసాహెబ్ అంబేద్కర్ని వ్యంగ్యంగా అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షా తక్షణమే ఆ మాటలు వెనక్కి తీసుకోవాలని చెప్పి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘంగా మేము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా నిరసన చేపడుతున్నాం. అమిత్ షా ఒక బాధ్యత రహితమైనటువంటి కేంద్ర ప్రభుత్వంలో ఉండి, హోంమంత్రిగా ఉండి, భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ పైన అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, దాన్ని వ్యంగ్యంగా మాట్లాడడం అనేటువంటి దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రోజు దేశానికి ఒక సమానత్వమైనటువంటి అందించినటువంటి ఒక గొప్పనైనటువంటి నేత బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో ఉన్నటువంటి అసమానతలకు వ్యతిరేకంగా, ఆధిపత్య పీడనకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి పోరాటాలు నడిపినటువంటి ఒక గొప్ప చరిత్ర కలిగినటువంటి అంబేద్కర్ భారత రాజ్యాంగం ద్వారా ఈ దేశంలో అందరికీ సమానత్వాన్ని సాధించి ఈ దేశంలో ఉన్నటువంటి నిమ్న కులాలకు అన్ని వర్గాల హక్కులను, మహిళలకు అన్ని వర్గాలమైనటువంటి హక్కులను సాధించినటువంటి ఒక రాజ్యాంగ పితామహుని ఈ రోజు దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి అమిత్ షా గారు ఇలా మాట్లాడినటువంటి దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తక్షణమే ఈ వాక్యాలను వెనక్కి తీసుకోవాలని చెప్పి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం మేము డిమాండ్ చేస్తున్నాం. అమిత్ షా పైన తక్షణమే కేంద్ర ప్రభుత్వం కేసు నమోదు చేయాలి. అట్లానే తన పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది తన పైన ఎలాంటి చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో ఈ నిరసన.